మెడికవర్ హాస్పిటల్స్లో 999 రూపాయలకే హార్ట్ స్క్రీనింగ్ పరీక్షలు. వరల్డ్ హార్ట్ డేని పురస్కరించుకుని మెడికవర్ హాస్పిటల్ గుండె వైద్య నిపుణుల బృందం డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, డాక్టర్ జయరామయ్య, డాక్టర్ మనోహర్ రెడ్డి, డాక్టర్ బాలకృష్ణారెడ్డి, డాక్టర్ వరుణ్ గారు చిల్డ్రన్స్ పార్క్ నందు వాకర్స్, సీనియర్ సిటిజన్స్ మరియు యువతకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ మాట్లాడుతూ గుండె జబ్బులు నేటి సమాజంలో వేగంగా పెరుగుతున్నాయి. క్రమం తప్పని వ్యాయామం, దురలవాట్లకు దూరంగా ఉండటం, సమతుల ఆహారం, ఆరోగ్య పరీక్షల ద్వారా గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ప్రజల్లో గుండె సంబంధిత వ్యాధులపై అవగాహన పెంచడమే ఈ కార్యక్రమం ఉద్దేశమని పేర్కొన్నారు.
Super, great great, congratulations. మీ పేరు సార్? బ్రీతింగ్, బ్రీత్ తీసుకోండి, బ్రీత్ తీసుకోండి. సూపర్ సార్, సూపర్. చూసారా, ముసలి వాళ్ళు అంటున్నారు కానీ అసలు ఏం లేదన్నమాట.
అంతే.
లేదు సార్, మీరే ఫస్ట్.
సరే, నా పేరు అమరామోహన్ రావు అమ్మ. నేను బులియన్ మర్చెంట్ అసోసియేషన్లో ప్రెసిడెంట్గా ఇప్పుడు దాకా వ్యవహరించాను. ఇప్పుడు బాలాజీ నగర్లో త్యాగరాజ కళ్యాణ మండపం సీతారామ స్వామి మందిరానికి.
రావు గారు, please onto the dais. So health checkup అంటే చాలా చాలా ఖర్చు అవుతుంది, చాలా ఇండివిజువల్ గా చాలా ఉంటాయన్నమాట. సో ఈ ప్యాకేజ్ ద్వారా అయితే కనుక చాలా ఆఫర్స్ ఉండబోతున్నాయి. సో మినిమల్ గానే మనం అయితే ట్రీట్ చేసుకోవచ్చు మెడికవర్ హాస్పిటల్లో. బాబురావు గారు అండ్ రామూర్తి గారు అండ్ డాక్టర్ మనోహర్ రెడ్డి గారు. ఎలా ఉంది? సో చాలా ఉన్నాయి అందులో, ECG, 2D echo, TMT. So ఇవన్నీ నేను చెప్పడం కంటే డాక్టర్స్ మాటల్లోనే విందాము. ఇంత మంచి బెనిఫిట్స్ ఎక్కడైనా చూసుంటారు అసలుకి. సో అన్నిట్లో ఆఫర్స్ ఉంటాయన్నమాట. కానీ ఈ ఆఫర్ మన హెల్త్, మనం హెల్తీగానే ఉంటేనే ఏదైనా. సో మరి ఆ టెస్ట్ అన్ని కూడా మనం రెగ్యులర్ గా చేయించుకుంటూ ఉండాలి హాస్పిటల్లో. బట్ మనకు మనమే అనుకొని మనమైతే వెళ్ళము హాస్పిటల్కి. బట్ మెడికవర్ హాస్పిటల్ వారు కనుక సో ఇవన్నీ కూడా చాలా మంచి. స్టాప్ వాచ్ ఎవరైనా ఆన్ చేయరా? ఏం లేదు, జస్ట్ బెలూన్ ఇద్దాం సార్. స్టార్ట్ అని పగిలిపోయేంత. ఓకే. ఓ సార్, ఏం సార్ ఇది?
ఎవరు పెద్ద కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్. అలాగే నెక్స్ట్ క్లాప్స్ ఇవ్వాలి మీరు, క్లాప్స్ కూడా మంచి ఎక్సర్సైజ్ అది కూడా. నెక్స్ట్ డాక్టర్
లో భాగంగా మనం ఇక్కడ మీట్ అవుతున్నాం present. So every year World Heart డేని సెప్టెంబర్ 29గా డెసిగ్నేట్ చేసి వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ 2000లో చేశారు. ఇనీషియల్ డేసెస్లో సెప్టెంబర్.
సో అమర్నాథ్ రెడ్డి
అందరికీ నమస్కారము. Mortality rate from cardiovascular disease compare to global area, గ్లోబల్తో పోలిస్తే, గణాంకాలతో పోలి చూసుకుంటే ఇండియాలో మోర్టాలిటీ రేట్ చాలా అధికంగా ఉంది. సో చేసేవాళ్ళు తర్వాత గ్లోబల్ మూవ్మెంట్గా మార్చి సెప్టెంబర్ 29 పెద్ద ఎత్తున awareness programs across the world చేస్తూ ఉన్నారు. మనకి ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న మరణాలలో ప్రధానమైన కారణం cardiovascular diseases. And unfortunate thing is India global average అంటే this year this is extra additional importance is there. 25 ఇయర్స్గా ఇది ఒక గ్లోబల్ మూవ్మెంట్గా మారింది. ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్ వల్ల అధికంగా ఉంది. అంటే in spite of best efforts from the government, NGOs, organization, but అంటే ఇంకా ప్రజల్లో అవేర్నెస్ని ఇంకా ఎక్కువగా తీసుకురావాలి, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఇంకా క్రియేట్ చేయాలి, గవర్నమెంట్ సెక్టార్లో, ప్రైవేట్ సెక్టార్లో క్రియేట్ చేయాలి. సో దీంట్లో భాగంగానే వరల్డ్ హార్ట్ డే ప్రోగ్రామ్గా world heart federation each year ఒక స్లోగన్ ఇస్తుంది, స్లోగన్ are theme ఇస్తుంది. ఆ థీమ్ తీసుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళి దాని ద్వారా ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుందని. ఈ ఇయర్ వచ్చేసిన థీమ్ వచ్చేసి don't miss a beat. అంటే మన హార్ట్ బీట్, గుండె చప్పుడు యొక్క ఇంపార్టెన్స్ని ఈ స్లోగన్ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. సో గుండె చప్పుడు అనేది చాలా ప్రధానం. సో హార్ట్ బీట్ని మెయింటైన్ చేయాలి అంటే మనకి హెల్తీ హార్ట్ ఉండాలి.
సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ తరపున మేము ఈ హెల్త్ క్యాంపెయిన్లో పార్ట్గా ఈ వాకర్స్ అసోసియేషన్తో కలిసి చిల్డ్రన్స్ పార్క్లో ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. సెప్టెంబర్ 29న ప్రతి సంవత్సరం వరల్డ్ హార్ట్ డే కండక్ట్ చేస్తారు. ఈ year World Heart Day September 29th slogan వచ్చేసి "Don't miss a heart beat." అంటే మనకి హార్ట్ బీట్, గుండె చప్పుడు అనేది చాలా ఇంపార్టెంట్. గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పదిలంగా ఉంచుకోవాలి. అందులో భాగంగా మేము ఈ హెల్త్ చెకప్ ప్యాకేజ్ని కూడా తీసుకొచ్చాము. ఆ ప్యాకేజ్ని మనము చాలా తక్కువ అమౌంట్కి పేషెంట్స్కి బెనిఫిట్ పొందడానికి వీలుగా, వాళ్ళ హెల్త్ చెకప్స్ చేసుకోవడానికి వీలుగా ప్రొవైడ్ చేస్తున్నాం. సో గుండె జబ్బులు అనేటివి అధికంగా పెరిగిపోతున్నాయి కాబట్టి భారతదేశంలో, ఎస్పెషల్లీ మనకి యంగ్స్టర్స్లో కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా మేము ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. అండ్ వరల్డ్ మెడికవర్ హాస్పిటల్లో we have a team of doctors where facilities are available. So emergency angioplasties చేయడానికి కానీ, ప్రైమరీ కేర్ ఇవ్వడానికి కానీ, ప్రివెంటివ్ కేర్ ఇవ్వడానికి, as well as heart attacks వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీస్ చేయడానికి 24 hours round the clock facilities availability ఉంటాయి. సో వాటిని కూడా పేషెంట్స్ అవేర్నెస్కి తీసుకొని ఏదైనా హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు వెంటనే they have to take the care. And అందులో భాగంగానే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. సో హెల్త్ చెకప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఇది రియాక్ట్ అవ్వడం కన్నా రాకుండా నివారించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హార్ట్ అటాక్స్ అనేవి చాలా అధికంగా పెరిగిపోతున్నాయి. డయాబెటీస్, హైపర్ టెన్షన్ వల్ల, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల, డైటరీ మాడిఫికేషన్స్ వల్ల, ఎమోషనల్ స్ట్రెస్ కూడా లేటెస్ట్గా కంట్రిబ్యూట్ చేస్తుంది. Lack of sleep also, sleep quality అనేది కూడా ఈ మధ్య చాలా మార్పులు వచ్చాయి. ఎస్పెషల్లీ మొబైల్ అడిక్షన్స్ వల్ల, ఈ స్క్రీన్ అడిక్షన్స్ వల్ల, టైం సఫిషియెంట్గా స్లీప్కి ఇవ్వట్లేదు, అంటే బాడీకి రెస్ట్ ఇవ్వట్లేదు. వాటి వల్ల కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ప్రధానంగా పెరుగుతున్నాయి. ఈ హార్ట్ అటాక్స్తో పాటు అరిథమియాస్ కూడా పెరుగుతున్నాయి, అంటే సడన్ కార్డియాక్ ఈవెంట్స్. ప్రతిసారి హార్ట్లో బ్లాకేజ్ వస్తేనే సడన్గా డెత్ అవ్వాలని లేదు. లయ అనేది కూడా మారుతూ ఉంటుంది. గుండెకి సంబంధించిన లయ అనేది కూడా, హార్ట్ బీట్ వేరియేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో వాటి మీద కూడా, అంటే beyond the heart attacks also some diseases are increasing. ఈ అరిథమియాస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. సో వాటి మీద కూడా అవేర్నెస్ ఉండాలి. అండ్ లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నా, ఎన్ని టెక్నాలజీస్ ఉన్నా కూడా primary prevention is always better. వచ్చాక రియాక్ట్ అయిపోవడం కన్నా రాకముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అందులో భాగంగానే వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ మనకి సెప్టెంబర్ 29 డెడికేట్ చేశారు ఈ వరల్డ్ హార్ట్ డేగా. అంటే వన్ డే చేస్తే సరిపోదు ఈ క్యాంపెయిన్. ఈ campaign should be go on for years and years తీసుకొని ప్రతిరోజు ఇంపార్టెంట్గా తీసుకోవాలి. కానీ ఒక రోజు డెడికేటెడ్గా ఉంటే మనం ఆ రోజు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అందుకోసమే ఈ డేని డెడికేట్ చేశారు. అందులో భాగంగా వేరియస్ గ్లోబల్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటాయి గవర్నమెంట్ తరపున, ఎన్జిఓస్ తరపున. As a private health care provider, we are standing here for to protect your hearts. Please take care your heart. Every heart beat matters and for us also every heart matters. So ప్రతి పర్సన్ యొక్క గుండెని కాపాడడానికే మేము ఇక్కడ డెడికేటెడ్గా ఉన్నాం.
ప్యాకేజ్ డీటెయిల్స్.
ప్యాకేజ్ డీటెయిల్స్కి వచ్చే లోపల మనం హెల్త్ కేర్ ప్యాకేజ్లో భాగంగా మేము హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయడానికి, అఫోర్డబుల్ కేర్ ప్రొవైడ్ చేయడానికి మనం అన్ని రకాల టెస్టులని చాలా తక్కువ ప్యాకేజ్లో కన్సైజ్ చేసి మెడికవర్ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా ముందుకు వచ్చారు. అంటే మేము రెడీగా ఉన్నా కూడా మేనేజ్మెంట్ సపోర్ట్ లేకపోతే we cannot do justice to the patients. So ఇందులో భాగంగా ECG, echo, treadmill test, blood test కూడా, cholesterol test, lipid, renal profile టెస్ట్లు ఇవన్నీ జాగ్రత్తగా చేసి వాళ్ళలో అవసరం ఉన్న వారికి మన ఫర్దర్ కేర్ ఏదైనా అవసరం ఉంటే we'll go for at affordable rates, we will do further test. Thank you. October 31st ఈ హెల్త్ ప్యాకేజ్ ఫెసిలిటీస్ మటుకు మనకి అక్టోబర్ 31 అంటే ఈ వన్ మంత్ మనం ఎక్కువ అగ్రెసివ్గా క్యాంపెయిన్ చేస్తాం కాబట్టి అక్టోబర్ 31 వరకు ఇన్ని టెస్ట్లన్నీ కూడా మనం తక్కువ ప్యాకేజ్లో చేయడానికి అవకాశం ఒక వన్ మంత్ దాకా మనం ప్రొవైడ్ చేయడానికి మనం ముందుకు వచ్చాం మెడికవర్ హాస్పిటల్ తరఫున. So this campaign should go to the public and they should take the time to go for health checkups. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.